సంవత్సరాల తరబడి వాక్యం వింటూనే ఇంకా రక్షణ లేని బ్రతుకు నాకు వద్దనుకుంటాడు. రక్షణ పొందినవాడైతే ఎన్ని సంవత్సరాలున్నా ఇంతేనా, నేను దేవుని కొరకు బ్రతకాలి అని ఇష్టపడతాడు. ఏదో ఒక తెగింపు రావాలి మనిషిలో. అంతా మీకు తెలిసిందే, క్షణికాలం జీవితం ఇది, అంత మాయం. జరిగినట్టే ఉంటుంది కానీ ముందుకు పోదు, పోయినట్టే ఉంటుంది, ఖచ్చితంగా పునఃస్టాప్. ఈ కొద్ది సమయం దేవుడు మనకి మన ముందు ఉంచాడు. అవిశ్వాసపు వలన చేయలేని కార్యాల వైపుకు మీ దృష్టి ఉంచుతారా? విశ్వాసముతో మీ మనోనేత్రాలు వెలిగించుకొని జరగబోయే కార్యాల కొరకు ఎదురు చూస్తారా? అది మీ చేతిలోనే ఉంచాను. పోయిన వారం అవిశ్వాసము వలన చేయని కార్యాలు, ఈ వారం విశ్వాసముతో నువ్వు ఎదురు చూస్తే జరిగే కార్యాలు రెండు మీ ముందుంచాను. ఈ రెండింటిని మీరు ఒకసారి ఆలోచన చేసుకోండి. మొదలుకొని ఎప్పటి వరకు ఎందరో భక్తులు ప్రకటిస్తూనే ఉన్నారు. ఆయన మీకు చెప్పింది చేయి, ఆయన మీకు చెప్పింది చేస్తేనే వాటి వెనక గొప్ప కార్యాలు మీరు చూస్తారు. మీకు తోచింది మీరు చేయొద్దు, మీకు నచ్చింది మీరు చేయొద్దు. ఆయన సంకల్పాన్ని గుర్తుపట్టి ఆయన చెప్పిన మాటను మీరు మనస్కరించి ఆయన చెప్పినట్టుగా మీరు చేయగలిగితే పరలోకపు దీవెనలన్నీ కూడా భూమి మీదే మీరు అనుభవిస్తారండి. పరలోకపు దీవెనలన్నీ భూమి మీద అనుభవిస్తారు.